Narasapuram M L A Bommidi Nayakar త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మచిలీపట్నం దగ్గర కారు వెళ్తూ ఉండగా బైక్ అడ్డు రావడంతో తప్పించే ప్రయత్నంలో కారు ముళ్ల పొదల్లోకి దూసుకువెళ్లింది. ఆ సమయంలో కారులో ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ఉన్నారు. అయితే ఎలాంటి ప్రాణాపాయం కలగలేదు. మచిలీపట్నం దగ్గర కారు ప్రమాదానికి గురయ్యింది ఎమ్మెల్యేది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
ధనలక్ష్మి, ఈరోజు అమరావతిలో కార్యక్రమానికి వెళ్ళి తిరిగి వస్తుండగా నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ప్రయాణిస్తున్నటువంటి కారు మచిలీపట్నం సమీపంలో వస్తున్న సమయంలో రోడ్డుకు అడ్డంగా ఒక బైక్ సడన్ గా రావడంతో ఆ సడన్ బ్రేక్ వేసి ఆ బైక్ ను తప్పించే క్రమంలో ఆ కారు కంట్రోల్ అవ్వక ఎమ్మెల్యే ప్రయాణిస్తున్నటువంటి కారు ఆ చెట్ల పొదల్లోకి దూసుకుపోవడం జరిగింది. అయితే ఎమ్మెల్యే నాయకరు సీటు బెల్ట్ పెట్టుకుని ఉండడంతో ఎటువంటి ప్రమాదము జరగలేదని చెప్పి తెలుస్తుంది. అయితే ఆ వెంటనే ఆ బొమ్మిడి నాయకర్ ఆ కారుని అక్కడ వదిలి వేరే కారులో మళ్ళీ తిరిగి నరసాపురం ఆయన కార్యాలయంకు చేరుకోవడం జరిగింది. ఎమ్మెల్యేకి ప్రమాదం జరిగిందని చెప్పి తెలుసుకుని అటు జనసేన కార్యకర్తలు అలాగే నరసాపురం సంబంధించిన కొంతమంది నేతలంతా కూడా ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చి ఆయన పరామర్శించడం జరిగింది. అయితే ఎక్కడా కూడా ఎటువంటి గాయాలు తగలకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రయాణిస్తున్న సందర్భంలో ఎమ్మెల్యే అలాగే డ్రైవర్ అందరూ కూడా సీటు బెల్ట్ పెట్టుకోవడంతోనే ఈ ప్రమా ఎటువంటి ప్రమాదం జరగలేదని చెప్పి కూడా తెలుస్తుంది. ముఖ్యంగా నరసాపురం మచిలీపట్నం సంబంధించి హైవే సందర్భంలో కార్లు వేగంగానే వస్తూ ఉంటాయి. అయితే ఆ సందర్భంలో కొంతమంది బైకులు కూడా ఆ రోడ్డుకు అడ్డంగా రావడంతో ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఇటువంటి ప్రమాదాలు ఆ రూట్లో జరిగిన సందర్భం అయితే కూడా ఉంది. అయితే పోలీసులు ప్రమాదాలు జరగకోకుండా అయితే స్పీడ్ నియంత్రించేందుకు కూడా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్థానికంగా ఉన్నటువంటి వారు కోరుతున్న పరిస్థితులు ఉన్నాయి. ధనలక్ష్మి,
శ్రీనివాస్ అప్పుడు కారులో ఎంతమంది ఉన్నారు? డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు? డ్రైవర్ ఎవరన్నా ఉన్నారా, లేదంటే స్వయంగా ఎమ్మెల్యేనే నడుపుతున్నారా?
ఆ ఎమ్మెల్యేతో పాటు కార్ డ్రైవర్ అలాగే ఎమ్మెల్యే గన్మ్యాన్ కూడా ఉన్నారు. అయితే అమరావతిలో నరసాపురం నియోజకవర్గం సంబంధించి వేరే వాళ్ళని కలవటానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఉదయం అమరావతికి వెళ్ళిన ఆయన మధ్యాహ్నం తిరిగి మళ్ళీ నరసాపురం వస్తున్న సందర్భంలో ఈ ప్రమాదం జరిగింది. ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్యే గన్మెన్ అలాగే కార్ డ్రైవర్ మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు కాలేదు. Dhanalakshmi.
Okay, thank you Srinivas.
నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్కి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మచిలీపట్నం దగ్గర బైక్ అడ్డు రావడంతో ఆ బైక్ ని తప్పించే ప్రయత్నంలో ఎమ్మెల్యే కారు ముళ్ల పొదల్లోకి దూసుకు వెళ్ళింది. అందుకు సంబంధించిన ఆ దృశ్యాలు చూడొచ్చు. కార్ ముళ్ల పొదల్లోకి దూసుకు వెళ్ళింది. అయితే కారులో ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమంగా బయటపడ్డారని తెలుస్తోంది. ప్రమాదం అనంతరం ఎమ్మెల్యే నేరుగా ఆయన కార్యాలయానికి వెళ్లిపోయారని తెలుస్తోంది.